Ponguleti Srinivas మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నల్లగొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటం కోసం లిఫ్ట్లు ఏర్పాటు చేస్తే రాజకీయ లబ్ధి కోసం, ధన లబ్ధి కోసం గత ప్రభుత్వం ఆ లిఫ్ట్లని, ఆ స్కీములు మార్చి కొత్త పేరు పెట్టడమే కాకుండా దొరికినంత అప్పు చేసి ఆ చేసిన అప్పులో దండుకొని ఆ ప్రాజెక్టులు సుమారు తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెడితే గత ప్రభుత్వంలో ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాకుండా కనీసం ఆ మోటార్లు కూడా ఆన్ చేయని ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజే మీరు చూశారు, ఆ లిఫ్ట్ని డ్రై రన్ అంటే నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని ఇంతకు ముందే మొదలుపెట్టాం. తప్పకుండా రైతులని రాజు చేస్తున్న ఈ ప్రభుత్వం, రైతుల పక్షపాతిగా ఉన్న ఈ ప్రభుత్వం, పేదోళ్లకు అండగా ఉన్న ఈ ప్రభుత్వం, యువకులు, మైనారిటీలు, దళితులు, గిరిజనులు అన్ని సంఘాలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం భవిష్యత్తులో ఏ కలల కన్నీ ఈనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకున్నామో ఆ కన్న కలలన్నిటినీ నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు పెద్దలు మన జిల్లాలో ప్రతి ప్రాజెక్టులో కూడా తన పాత్ర ఆయన బాధ్యత వహించి, అలాగే మంచినీటి ప్రాజెక్టులు, ఇరిగేషన్, మన ఇరిగేషన్, రోడ్లు అనేక అనేక సంవత్సరాల తన అనుభవంతో మంత్రిగా జలగం వెంగళరావు గారి తర్వాత ఎక్కువ అభివృద్ధి చేసినటువంటి పేరు సంపాదించుకున్న మన తుమ్మల గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
గౌరవనీయులు మీ అభిమాన శాసనసభ్యులు మా మిత్రులు సాంబశివరావు గారు, గౌరవనీయులు ఈనాటి అమృత కార్యక్రమ శంకుస్థాపకులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, ఈనాటి డ్రైన్స్కి సంబంధించి are and B కార్యక్రమాలకి శంకుస్థాపన చేసినటువంటి పెద్దలు మిత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ పొంగులేటి గారు, మైన శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మిత్రులందరికీ, జిల్లా కలెక్టర్ జితేష్ గారికి, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులకి, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
మీరందరూ అనుకున్నట్టుగానే మీ కోరిక మేరకి ఆనాటి ఇందిరమ్మ పాలనే కావాలి, పేదల పక్షాన నిలబడేటటువంటి congress పార్టీయే కావాలి, తద్వారానే సమన్యాయం జరుగుద్ది, అందరం ఆనందంగా ఉండొచ్చు, పేదలు రైతులు ధనికులు అనే తేడా లేకుండా అందరికీ అన్ని కార్యక్రమాలు చేయగలిగేటటువంటి శక్తి congress పార్టీకి ఉంటుందని చెప్పి మీరందరూ కలిసి మమ్మల్ని కూడా congress పార్టీకి తీసుకొచ్చారు. మీ దయ వల్ల, మీ అనుగ్రహం వల్ల, మీ యొక్క కోరిక తీరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరింది. తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి కోరిక నాకు ఈ రాష్ట్రాన్ని బహుమతిగా ఇవ్వాలని చెప్పి సెప్టెంబర్ పదహారు పదిహేడు తారీఖుల్లో హైదరాబాదులో అడిగారు. అడిగింది మీ మనసులో పెట్టుకొని ఆమె గారి కోరిక తీర్చారు. మా బాధ్యత, ఈ ప్రభుత్వ బాధ్యత, మీరు కన్నటువంటి, మీరు కోరుకున్నటువంటి అవసరాలు, కోరికలు ఈ రాష్ట్రానికి తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కష్టమే, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనేక విభజన సమస్యలున్నా, అనేక పరమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలున్నా మీరు రోజు చూస్తారు. మా వెంకటరెడ్డి గారు హైదరా ఢిల్లీ పోతే గడ్కరీ గారు కూర్చోవాల్సిందే, ఏదో ఒక రోడ్డు శాంక్షన్ చేయాల్సిందే. అది విజయవాడ హైదరాబాదు ఆరు లేని లేని రోడ్డు ఈరోజు ఆయన పల్లి పట్టుకొచ్చారు. అదే రకంగా మా జిల్లాకు సంబంధించి కూడా ఆ రోజు జాతీయ రహదారులు చేసే అవకాశం నాకు కొద్ది రోజులు వచ్చింది. విజయవాడ టు జగదల్పూర్ వయా కొత్తగూడెం జాతీయ రహదారి వేసుకున్నాం. మళ్ళీ కొత్తగూడెం నుంచి వయా తొర్రూరు, అదేవిధంగా ఇల్లెందు మీదుగా తిన్నగా వలిగొండకి షార్ట్ కట్లో ఒక జాతీయ రహదారి శాంక్షన్ చేసుకున్నాం. సగం టెండర్లు అయినాయి, ఇంకొక ప్యాకేజీ టెండర్ కావాలి, అది వెంకటరెడ్డి గారి బాధ్యత అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ కొత్తగూడెం పట్టణానికి కూడా ఆనాడు హడ్కోలో కిన్నెరసాని నుంచి మంచినీళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం కూడా నాకు దక్కింది. అదేవిధంగా ఈ పట్టణానికి కావలసినటువంటి అనేక సదుపాయాల్లో, అది ఆసుపత్రి భవనాలైనా కాలేజీ భవనాలైనా, ఈ పట్టణంలో నాకు సంబంధం ఉన్నా లేకపోయినా ఈ జిల్లా వాసిగా నాకు అనేక కార్యక్రమాలు చేసే అవకాశం ఆ భగవంతుడు మీరు కల్పించారు. తప్పకుండా భవిష్యత్తులో కూడా అదే పద్ధతిని కొనసాగించి ఈ ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావటం కోసం ప్రారంభించినటువంటి Seetharama ఆ దేవుని దయ వల్ల ఇవాళే అర్ధరాత్రి రాత్రి పన్నెండు గంటలకి గోదావరి జలాలు ఎత్తిపోసేటటువంటి కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు మేము ముగ్గురు మంత్రుల సమక్షంలోనే ఈ సంవత్సరం నీళ్లు ఇవ్వగలుగుతారా, ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెడితే చేయగలుగుతారా, మరి ఏడెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అది నిరుపయోగంగా ఉండటం ఎందుకు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరం కూర్చొని, సార్ కొద్ది డబ్బుతోటే కొంతవరకు నీళ్లు ఇవ్వచ్చు, తర్వాత కార్యక్రమాలు ఆ టన్నెల్స్ పూర్తి చేసుకుంటే పూర్తి స్థాయిలో అవుతాయని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. వెంటనే ఆయన మీరు చేయండి, ఎంత ఇబ్బంది అయినా సరే మనం ఆర్థికపరమైనటువంటి సమస్యలున్నా ఏదో రకంగా మనోధైర్యంతో మనకి మంచి సంకల్పం ఉంది కాబట్టి భట్టి గారు రోశయ్య గారికి మించినటువంటి రాజనీతిజ్ఞుడు ఉన్నాడు కాబట్టి ఎట్లోకట్లా పట్టుకొస్తాడో మీరు మొదలుపెట్టండి అని చెప్పారు. ఆయన ధైర్యం చూసుకొని మొదలుపెట్టాం. రాత్రే ఒక మోటార్ వదిలారు. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ కూడా ఈ నెలలో ప్రారంభించాలి ముఖ్యమంత్రి గారితో. తప్పకుండా ఈ సంవత్సర పంట కాలానికే గోదావరి జలాలు భట్టి గారి నియోజకవర్గానికి తాకాలి అని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. కాబట్టి భట్టి గారు దానికి ఎంత అవసరమైతే అంత రిలీజ్ చేస్తున్నారు. మొన్న ఆయన కరెంటు బిల్లులకు డబ్బులు ఇస్తే ఈరోజు మోటార్లు ఆడుతున్నాయి. తప్పకుండా భవిష్యత్తులో ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి మేము ఎంత ఉపయోగపడగలుగుతామో, ఎంత చేయగలుగుతామో ముఖ్యమంత్రి గారికి ఆయనకి సహకరించుకుంటూనే ఈ ప్రభుత్వాన్ని పటిష్టంగా పేదల ప్రజలు కోరుకున్నటువంటి కోరికలు తీర్చడానికి తప్పకుండా ఈ ఆరు నెలల్లో మాకు మూడు నెలలు ఎన్నికలకు పోయినాయి. మూడు నెలల్లో మీ కుర్చీలో కూర్చోవటానికి సమయం చాలలేదు. నిన్నటి నుంచే పరిపాలన ప్రారంభమైంది. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మనం కొత్తగా ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకొని అక్కడ కాపురం చేయాలంటే ఎంత సమయం పట్టుద్దో, ఇక్కడ ఇల్లు కూల్చినటువంటి ఇంటిలోకి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి కూల్చిన ఇల్లు లేపటం, మళ్ళీ దాన్ని బాగు చేయటం, దాంట్లో కాపురం పెట్టి సంసారం సాగాలంటే కొంత కష్టమే ఉంది. అయినా సరే మీరిచ్చినటువంటి మనోధైర్యానికి తగ్గట్టుగా తప్పకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం మీ ముగ్గురితోటి పాటు మాకు అర్జునుడిలాగా వెంకటరెడ్డి గారు ఉన్నాడు ఇన్ఛార్జ్, ఆయన ఆయన యొక్క సహాయ సహకారాలతోటి జాతీయ రహదారులు పూర్తి చేయడంతో పాటు ఈ జిల్లాని సస్యశ్యామలం చేసేటటువంటి Seetharama నీళ్ళని ఈ మూడు సంవత్సరాల కాలంలోనే పాలేరుకు తీసుకెళ్లేటటువంటి ఒక మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద వర్గాలకి, రైతులకి, ముఖ్యంగా నిన్న భట్టి గారు మొత్తం డబ్బులన్నీ నీ శాఖకే పోతున్నాయి అంటున్నారు. నా శాఖకి రావటం లేదయ్యా, రైతుల జేబుల్లోకి వెళ్తున్నాయి. వాళ్ళ కష్టాలు తీర్చడానికి మీరే పంట రుణాలు మాఫీ చేస్తామని రెండు లక్షలు చేస్తామని మాట ఇచ్చారు కాబట్టి మీ మాట నిలబెట్టడం కోసమే నేను ముప్పై వేల కోట్లు అడుగుతున్నా. దీని తర్వాత రైతు భరోసా ఉంది, అది కూడా మీ భుజస్కంధాల మీదనే ఉంది. అందరు రైతు లోకానికి కూడా నేను చెప్తున్నా, పంట రుణాలు ముఖ్యమంత్రి గారి మాట ప్రకారం భట్టి గారు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. దాని తర్వాత రైతు భరోసా మీద కూడా గతంలో జరిగినటువంటి పద్ధతుల్ని మీ అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ఇప్పటికే రైతులందరిని అడుగుతున్నాం, ప్రజాప్రతినిధులను కూడా అడుగుతున్నాం. ఎవరు దీని మీద సరైనటువంటి సూచనలు సలహాలు ఇస్తే అందరికీ న్యాయం జరిగేటట్టుగా, ముఖ్యంగా పంట పండించేటటువంటి రైతుకి మేలు జరిగేటట్టుగానే ఈ పథకాన్ని రూపొందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. ఆ కోరిక తగ్గట్టుగా పంట వేయనటువంటి భూములకి, పడావు భూములకి డబ్బులు కాకుండా పంట వేసినటువంటి నిజమైనటువంటి కష్టపడ్డటువంటి రైతుకి ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాన్ని తప్పకుండా కొద్దిగా ఆలస్యమైనా ఆ విధి విధానాల రూపకల్పనలో భట్టి గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంది. నేను, పొంగులేటి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నాం. తప్పకుండా మీ అభిప్రాయాలకు అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా అధికారులతో పాటు రాష్ట్ర అధికారులు కూడా గతంలో మీ మాట వినలేదు, గతంలో మీ మాటకి విలువ లేదు, గతంలో మీ పనికి ఇది నమ్మకం లేదు. ఇప్పుడు ఆ పద్ధతి లేదు. ముఖ్యమంత్రి గారు సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛతోటి అధికారులందరూ ఒళ్ళొంచి పనిచేయాల్సినటువంటి అవసరం వచ్చింది, కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ప్రజల కోరికలు తీర్చేటటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి మీరందరూ సహకరించాలని చెప్పి కొత్తగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఈ యొక్క జిల్లా మీకు విభిన్న స్వరూపాల్లో ఉంటుంది. ఒక పక్క ఛత్తీస్గఢ్ ఉంటుంది, ఒక పక్క ఒరిస్సా ఉంటుంది, ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఒక పక్క మనం ఉంటాం. ఈ రకంగా అన్ని విభిన్న సంస్కృతులు కలిగినటువంటి ఈ జిల్లా అన్ని రంగాలతోటి ముందుకు పోవటం కోసం నా శాఖ పరంగా ఈ యొక్క ఆయిల్ ఫామ్ని పెద్ద ఎత్తున విస్తరించి తెలంగాణ మొత్తాన్ని కూడా రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాల్లో పామ్ ఆయిల్ ఎక్కడే ఉందంటే అది కొత్తగూడెం జిల్లా అని చెప్పేటట్టుగా ఈ మీకు పేరు తీసుకొచ్చేటటువంటి బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. దానికి అన్నిటికీ సహకరించేటటువంటి పెద్దలందరి సహకారం మీ యొక్క స్ఫూర్తితోటి ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సాంబశివరావు గారికి, కొత్తగూడెం ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా. Thank you.
Thummala గారికి ధన్యవాదాలు. వాస్తవంగా వేదిక పైన మా సహచర ఎమ్మెల్యేలు రామదాస్ గారు, అలాగే కనకయ్య గారు, ఇంకా కలెక్టర్ గారు ఉన్నారు, ఐటీడీపీఓ గారు ఉన్నారు, ఇంకా చాలామంది చైర్పర్సన్, డిసిఎంఎస్ ప్రెసిడెంట్ గారు చంద్రశేఖర్ గారు, చాలామంది ఉన్నారు. మీరు విడివిడిగా పరిచయం చేయటం కుదరలేదు, సమయం తొందరగా వెళ్ళాలని చెప్పారు. అందువలన ఇంకా కౌన్సిలర్లు, ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఏమనుకోవద్దని తెలియజేస్తూ ఇప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటేనే బోళా మనిషి. మనకి శివుడు వరం ఇచ్చినట్టుగా మనకి చాలా వరాలు ఇవ్వాలి, ఇస్తాడని ఆశిస్తూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా. అందులో ఒకటి సేతుబంధం
అది నీకు చూపించాను కదా ఇప్పుడే.
చూపెట్టే ఉంది సార్, మీరు చెప్పండి.
ఎవరా
Right, thank you.
మీ ప్రియతమ నాయకులు.